ఈ 15 నెలల నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా చూసుకుంటే కూడా ఒక్క నెల, ఒక్క 15 రోజులు రాష్ట్రంలో నిమ్మలంగా ఉన్నారు అని అన్నది ఒక్కటి చెప్పురు. ఎవరున్నారో చెప్పురు. ఎవరు లేరు. నేను చెప్తా మీకు, బోర్డు మీద మంచిగా రాసి కూడా చూపిస్తా నేను క్లియర్గా. అధికారంలోకి రాగానే బస్సు తెచ్చిర్రు. బస్సుతోటి డ్యామేజ్ అయింది ఎవరు అని అంటే ఆటో కార్మికులు డ్యామేజ్ అయ్యారు. Say yes or no. Number 1. Number 2 Hydraa తోటి పేద వర్గాలు అయిపోయినాయి. దాని తర్వాత మూసి నిర్వాసితులు ఆగమైపోయారు. దాని తర్వాత మీరు తీసుకొచ్చినటువంటి అంశాలు ఏమున్నాయి? 6 గ్యారంటీలు. 6 గ్యారంటీల వల్ల మహిళలు కావచ్చు, లేకపోతే పేదలు కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, ఎవరు నిమ్మలంగా ఉన్నారు చెప్పుర్రు ఒకసారి. ఎవరు లేరు. ఈ హైడ్రా వల్ల లాభపడింది ఎవరు అని అంటే పెద్దోళ్ళు. ఈ బస్సుల వల్ల లాభపడింది ఏంది అని అంటే ఆర్టీసీ కాంట్రాక్ట్ ఎవరైతే ఇస్తున్నారో మీరు ఆర్టీసీకి, వాళ్ళు ఆ బస్సులు ఉన్నాయి కదా, ఎలక్ట్రానిక్ బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులు, ఆ బస్సులన్నిటి ఎవరికి ఇస్తారు మీరు? ఎవరికి ఇచ్చారు ఒకసారి చెప్పండి. ఖాళీగా పడునే బస్సులు ఓ కాడ మీరు తీసుకొని, దయచేసి ఇక్కడ మీరు తీసుకున్నటువంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప చరిత్రాత్మక నిర్ణయాలల్లో ఏం జరిగింది? మీరు అరెస్ట్ అంటారు. ఎవరిని అరెస్ట్ చేసారు ఇంతవరకు రాష్ట్రంలో వచ్చిన తర్వాత? ఆడికి తీసుకొని పోయి లగచర్ల, అండ్ ఇంకొకటి ఇక్కడ రాయాల్సింది లగచర్లలో ఉన్నటువంటి రైతులు ఆగమైపోయారు. దానివల్ల ఏందో తీసుకుంటే మల్లగడ రామన్నపేట కాడ అంబుజా సిమెంట్ పెడతామని చెప్పేసి, రామన్నపేట కాడ అంబుజా సిమెంటు ఇట్లా ఇట్లా ఒక్కటి కాదు రెండు కాదండి, గిన్ని ఉన్నాయి. మరి గిన్నిటి వల్ల ఇబ్బంది పడ్డది ఎవరు అంటే పేదలు, బడుగులు, బలహీన వర్గాలకు చెందినటువంటి మధ్యతరగతి కుటుంబ సభ్యులే. వాళ్ళ దగ్గరికి ఏ ట్యూబు అయినా నీ భాషలో చెప్పాలంటే వాళ్ళు బాధతోటి ఉన్నారు కాబట్టి వాళ్ళు బూతులే మాట్లాడుతూ ఉన్నారు సార్. మరి మీరు ఏ బాధలో ఉన్నారో, మీరు ఎందుకు ఈ తీరుగా బూతులు మాట్లాడుతారో మాకు తెలియదు. బట్ వాళ్ళు బాధతో ఉన్నారు కాబట్టి అంతగానో బూతులు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి వారిని క్షమించండి. మీరు పెద్ద మనసు చేసుకొని మీరు క్షమించాలి. నేను రిక్వెస్ట్ చేస్తున్నటువంటి అంశం ఇది మీకు. రైట్. కడియం రాజీనామా, స్టేషన్ ఘన్పూర్ ఉప ఎన్నికకు రంగం సిద్ధం. స్పీకర్ అనర్హుడిగా ప్రకటించక ముందే పరువు పోకుండా రాజీనామా చేయాలని మంచి నిర్ణయం తీసుకుంటున్నారు కడియం శ్రీహరి గారు. మీలాంటి వాళ్ళ వల్ల, సరే మీరు ఏ రాజకీయ ప్రయోజనం కోసం పోయిరో తెలియదు కానీ మీలాంటి వాళ్ళ వల్ల ఇవాళ రాజకీయాలంటే విరక్తి వచ్చే అవకాశాలు అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అని అంటే,